బెంగళూరు సెంట్రల్ సంబంధించినటువంటి లోక్సభలో మన్సూర్ అలీఖాన్ గారు మన రాష్ట్రానికి గతంలో ఇన్ఛార్జ్గా పనిచేసినటువంటి వారు. ఆ పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజకవర్గాలు ఉంటే ఆరు నియోజకవర్గాలు లీడ్లో ఉండి ఈ మహాదేవపుర నియోజకవర్గం వచ్చే వరకు ఆ ఒక్క దగ్గరనే లక్ష పైచీలకు మెజార్టీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి వచ్చి మనోడు ముప్పై ఐదు వేలతో ఓడిపోవడానికి గల కారణమైనటువంటి వాటి వివరంగా రాహుల్ గాంధీ గారు చూపెట్టినటువంటి వైనాన్ని మనం చూడడం జరిగింది. అందులో నలభై నాలుగు వేల ఓట్లు ఇన్వాలిడ్ అని, ముప్పై వేల ఓట్లు ఫామ్ సిక్స్లో మన కొత్తగా ఓట్లు చేర్చుకున్న వారిది లేకుండానే చేర్చుకున్నారని, ఫోటోలు లేకుండా ఉన్నటువంటివి మనకు అన్ని కూడా సాక్ష్యాధారాలతో చూపట్టడం జరిగింది. అంటే ఒకవేళ ఇలాంటి కార్యక్రమాలు మొన్న వారు చేసి ఉండకపోతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కాకుండా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి రాహుల్ గాంధీ గారు ఇండియా కూటమి నుంచి ప్రధానమంత్రి గారి అవకాశాలు ఉండేటువంటి దాన్ని వాళ్ళు చేసినటువంటి దాన్ని మనం ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ విషయాన్ని దేశ ప్రజలు కూడా నమ్ముతున్న వేళ మన ప్రాంతంలో కూడా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి అంశాలను ఎప్పటికప్పుడు చెప్పేటువంటి కార్యక్రమం భారత్ జోడోలో ఏదైతే ఈ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అక్రమాలను, వివక్షతను, అసమానతను రాహుల్ గాంధీ గారి పాదయాత్రలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కానీ, మణిపూర్ నుంచి ముంబై వరకు కానీ చేసినటువంటి పాదయాత్రలో భారతీయ జనతా పార్టీ ప్రభావము ప్రభ తగ్గి కాంగ్రెస్ పార్టీ ప్రభావం ప్రభ ఇండియా కూటమి ప్రభ వెలుగొందుతున్న వేళ ఆ ఎన్నికలో ఒక ఇరవై సీట్లు అటు ఇటు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేదు. ఒక ఇరవై సీట్లతో ఈరోజు వాళ్ళ అధికారులకు వచ్చినటువంటి తీరు ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్న వేళ భారతీయ జనతా పార్టీ ప్రభావం నానాటికి తగ్గుతున్న సందర్భాన్ని ఈరోజు చెప్పేటువంటి ప్రయత్నం మనం ఈరోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వం చేయడం జరుగుతుంది. ఈ అంశాన్ని మనం బాగా చెప్పాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాల క్రితం మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తుందని చెప్పని ఇప్పటికి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేని సందర్భాన్ని, ఆ రోజు నల్లధనాన్ని వెనక్కి తీసుకొస్తాం, పేదల ఖాతాలో వేస్తాం, జన్ ధన్ ఖాతా తెరవండి, ధనాధన్ మీ ఖాతాల్లో పదిహేను లక్షలు వేస్తామని పదిహేను పైసలు కూడా వేయనటువంటి వైనాన్ని మనం ఇప్పటికీ అనేక సందర్భాల్లో చెప్తున్నటువంటి సందర్భం కూడా గుర్తు చేస్తూ, ప్రస్తుతం ఈరోజు ఈ అంశాన్ని అన్ని గ్రామాల నుంచి నాయకత్వం ఉంది కాబట్టి ఒక అంశాన్ని చెప్పే ప్రయత్నం చేస్తూ ఇప్పుడే ముస్తాబాద్లో చెప్పడం జరిగింది. యూరియాకు సంబంధించి యూరియాకు సంబంధించినటువంటి కొరత పైన నిన్నటి రోజు కేటీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనితీరు తప్పుపట్టే విధంగా ఈరోజు మన సకాలంలో రైతులకు ఎరువులు ఇవ్వలేకపోతున్నారని చెప్పినటువంటి మాట చెప్పినటువంటి మాటలో మనం ఈరోజు రైతుల పక్షాన్ని నిలబడేటువంటి ప్రభుత్వంగా ఈ ఖరీఫ్ సీజన్లో తొమ్మిది లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నుల ఎరువులు అవసరం ఉన్నాయని చెప్పని మనం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కేంద్రానికి ఇండియన్ పంపిన వేళ తొమ్మిది లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నులు మనకు అవసరమైనటువంటి వేళ. కానీ ఒక అడుగు ముందుకే వేసి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఒక మాట అన్నారు. మనందరం కూడా ఢిల్లీకి వెళ్ళినప్పుడు మేము పన్నెండు లక్షల మెట్రిక్ టన్నులు యూరియా ఇచ్చినాం, ఇంకా అదనంగా మూడు లక్షలు ఇచ్చినాం, ఎక్కడ పోయిందో చెప్పండి అని చెప్పండి. కానీ మనకు అలికేషనే తొమ్మిది లక్షల ఎనభై వేలు, మనకు అలికేషన్ తొమ్మిది లక్షల ఎనభై వేలు పన్నెండు లక్షలు ఎక్కడ ఇచ్చినామని చెప్పండి. మనందరం కూడా పెద్దలు అందరికీ దయాకర్ కోరుకుంటూ అందరం కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలదీస్తే చిమ్మనకు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వ్యూహ ప్రకారం మన తెలంగాణ యూరియాను తక్కువగా పంపుతున్న సందర్భంలో మనం ఈ ఎరువులను రాజకీయం చేయవద్దనుకున్నాం. ఎరువులకు సంబంధించి సకాలంలో అందకపోతే రాజకీయం చేయదలుచుకోలేం మనం. కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి పెంచి యూరియాను తీసుకురావాలని మనం ప్రయత్నం చేస్తున్నాం. నిన్నటి డేట్ వరకు, నిన్నటి రోజు వరకు మనకు నిన్న ఇరవై తారీఖు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, కేటీఆర్ గారు కూడా తెలుసు. కానీ నిన్న కేటీఆర్ గారు ఈ అంశాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఇక్కడ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాము. దయచేసి ఈ అంశాన్ని మీరు నోట్ చేసుకోండి. మీకు ఈ మీటింగ్ అయిపోయినాక దీన్ని మీకు పంపే ప్రయత్నం చేస్తా. దీన్ని మీరు అన్ని గ్రామాల్లో కూడా రైతులకు చెప్పేటువంటి ప్రయత్నం, రైతులు ఎవరు కూడా ఆందోళన చెందకుండా ఉండే విధంగా చేయాలని చెప్పండి. ఈరోజు ఖరీఫ్ ఈ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఇంతకుముందు చెప్పినట్టు తొమ్మిది లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నులు మనకు అవసరం ఉంటే నిన్న డేట్ ఆగస్టు ఇరవై తారీఖు వరకు, నిన్న ఆగస్టు ఇరవై తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్కు ఈ తొమ్మిది లక్షల ఎనభై వేలలో మనకు అలిగేషన్ ఇవ్వాల్సిన కేంద్రం ఎనిమిది లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్నుల ఎరువుల్ని నిన్నటి వరకు మనకి ఇవ్వాలి. కానీ మనకి ఇచ్చింది నిన్నటి వరకు సప్లై చేసింది ఐదు లక్షల నలభై రెండు వేల మెట్రిక్ టన్నులు మాత్రమే. అంటే లోటు ఎంత ఉంది, గ్యాప్ ఎంత ఉంది? రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియాను ఢిల్లీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మనకు పంపలేదు తెలంగాణకు. ఇది కక్ష సాధింపు అవునా కాదని కేటీఆర్ గారు కేంద్ర ప్రభుత్వం నిన్న ఎందుకు నిలదీయలేదని నేను అంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం నిలదీయడం కాదు కేటీఆర్ గారు, కేంద్ర ప్రభుత్వం నిలదీయమని చెప్తున్నా. పది సంవత్సరాలుగా మీరు మంత్రిగా వెలుగబెట్టింది అధికారాన్ని, ఆ సమయంలో యూరియా కేంద్రం నుంచి వచ్చిందా, ఈ రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసి ఇచ్చిందా? ఆనాడు కేంద్రం నుంచి వచ్చిన యూరియానే మీరు సప్లై చేసేటువంటి సందర్భం.
మరి ఈ రోజు కూడా కేంద్రం నుంచి వచ్చి యూరియా సప్లై చేసే కార్యక్రమంలో ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, తుమ్మల నాగేశ్వర నాయకత్వంలో అన్ని ప్రాంతాలకు వచ్చింది వచ్చిన సమంగా పంచేటువంటి కార్యక్రమం చేస్తుంటే రైతులలో ఉన్న ఆందోళన.